భారతీయ ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్, హర హర మహాదేవ్. నిన్న ఏడో తారీఖు శ్రీనగర్లో బక్షీ స్టేడియంలో పెద్ద బహిరంగ సభ జరిగింది. దాంట్లో మోదీ గారు చూడడానికి లక్షల మంది అండి, రెండు లక్షల మంది పైచిలుకు వచ్చారు. ఇంకా ఎక్కువ మంది వచ్చేస్తే వాళ్ళ అంటే ఆ కెపాసిటీ కంటే మించిపోతే పక్కన ఇంకోటి స్టేడియం తీసుకుని దాంట్లో లైవ్ స్క్రీనింగ్ పెట్టి పెట్టి వాళ్ళ ప్రజల్ని మోదీ గారిని చూసి చూడడానికి వచ్చిన వాళ్ళందరినీ కూడా సంతృప్తిపరిచారు. వీళ్ళందరూ కూడా మోదీ గారికి ఎంతైనా రుణపడి ఉన్నారండి. srinagar, జమ్మూ కాశ్మీర్ ప్రజలు మోదీ గారికి ఎంతైనా రుణపడి ఉన్నారు. అది ఎంచేతంటే ఆర్టికల్ త్రీ సెవెంటీని అడ్డు పెట్టుకుని రెండు ఫ్యామిలీలో మూడు ఫ్యామిలీలో విపరీతంగా బాగుపడ్డాయి. మిగతా వాళ్ళందరినీ అణగదొక్కారు. అణగదొక్కి ఇష్టారాజ్యం చేశారు. అబ్దుల్లాలు, ముఫ్తీలు, ఇంకో ఫ్యామిలీ వాడు వాడు అలా జస్ట్ సున్నీ ముస్లిమ్స్ మాత్రమే బాగుపడ్డారు. సున్నీ ముస్లిమ్స్లో కొన్ని వర్గాలు మాత్రమే బాగుపడి మిగతా వాళ్ళందరినీ కూడా వాడుకుని వాళ్ళతో వాళ్ళ జీవితాలతో ఆడుకుని చాలా బాగుపడ్డారండి. దానివల్ల వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంది వాళ్ళు పరిపాలన అంటే ఎలా ఉంటుంది, సరైన లీడర్ ఉంటే దేశం ఎంత బాగుంటుంది, ఎంత సుభిక్షంగా ఉంటుంది అన్న విషయాలన్నీ ఇప్పుడు వాళ్ళకి కనపడుతుందండి ప్రత్యక్షంగా. దాంతో మోదీ గారు అంటే ఈ ఆడవాళ్ళు ప్రత్యేకంగా అంటే విపరీతమైన ఫ్యాన్ ఫ్యాన్ ఫాలోయింగ్ అండి. ఎందుకంటే వాళ్ళ పిల్లలు సురక్షితంగా ఉన్నారన్న ఏకైక కారణం. లేకపోతే వాళ్ళ మగ పిల్లలందరూ ఎక్కడికి వెళ్ళిపోతారో తెలీదు, ఎలా టెర్రరిజంలోకి పోతారో, రాళ్ళు ఇచ్చుకుని రుగుతుంటారో, ఎందుకు పరిగెండిపోతున్నారో అని భయపెడతారు. ఇప్పుడు రాళ్ళు తుపాకులు కాకుండా వాళ్ళ చేతిలో నోట్బుక్లు లేకపోతే ల్యాప్టాప్లు పట్టు తిరుగుతున్నారు పిల్లలు. అవన్నీ చూసి వాళ్ళు మదర్స్ మాత్రం చాలా, తల్లులు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో ఇది ఈ మీటింగ్ మన ఇండియాలో పెద్దగా ఎవడు పట్టించుకోలేదు, కానీ ఇండియా న్యూస్ పేపర్ కానీ Indian media, main stream media ఎక్కడ పట్టించుకోలేదు. కానీ పాకిస్తాన్ వాళ్ళు మాత్రం చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నారు. చాలా అబ్జర్వ్ చేయడమే కాదు, చాలా బాధ బాధ చాలా ఓపెన్గా ఏడుస్తున్నారు. ఎలాగంటే ఇంకా మనం కాశ్మీర్ సంగతి మర్చిపోవచ్చు. కాశ్మీర్ మన చేయి జారిపోయింది. ఇండియా వాళ్ళు ఘనంగా పరిపాలన చేస్తున్నారు, ప్రజలు కూడా వాళ్ళ వైపే ఉన్నారు. ఒక్కడు యాంటీగా మోదీ ఒక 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 బ్లాక్ బ్లాక్ కూర్చుని వెళ్ళడం కానీ, లేదంటే ఒక నినాదాలు పెట్టుకుంటూ ఒక ఒక ర్యాలీ చేయడం కానీ, అంటే యాంటీ మోదీ ర్యాలీ చేయడం కానీ, ఏది ఒక్కడు నిరసన ప్రదర్శించలేట. అందరూ హ్యాపీగా ఉన్నారట. అదే వీళ్ళ బాధ, పాకిస్తాన్ వాడి బాధ. సో అంటే కనపడుతుంది కదండి అతను చేసిన డెవలప్మెంటు. తర్వాత టూరిజం రెండు కోట్ల మంది వచ్చారటండి లాస్ట్ ఇయర్, రెండు కోట్ల మంది టూరిస్టులు వచ్చారు. దానివల్ల విపరీతం ఇన్కమ్, ఎకానమీ అంతా మారిపోతుందండి. బాగుంటుంది వాళ్ళు, వాళ్ళంతా కూడా లోకల్ వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు. అంటే ప్రతి ఒక్కడికి ఎఫెక్ట్ ఉంటుంది దానివల్ల, ఇంపాక్ట్. పక్వాడు డబ్బులు బాగా వచ్చేస్తే మనకు కూడా వస్తాయి కదండి కొంత, ఎంతో కొంత. మిగతా మన చుట్టుపక్కల అందరూ రీచ్ అయిపోయారు అనుకోండి, మనం కూడా ఆటోమేటిక్గా రీచ్ అవుతాం. సో అలాగా సో ఓవరాల్ డెవలప్మెంట్ వచ్చింది. తర్వాత ఇంకోటి ఏంటంటే రిజర్వేషన్స్ ఉండేవి, ఎస్సీ లేదు, ఎస్టీ లేదు, ఏ రిజర్వేషన్ ఉండేది లేదు. ఇప్పుడు మోదీ గారు వచ్చాక ఆ రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేశారు. తర్వాత కొన్ని కొన్ని తెగలండి, పహాడీ తెగలు ఉంటాయి కదా, వాళ్ళు గుజ్జర్లు, గుజర్వాళ్ళు, వాళ్ళు వాళ్ళు పాపం మేకలు గొర్రెలు గొర్రెలు మేపుకుంటారు బేసిక్గా. ఆ గొర్రెలు నోమాడ్స్ టైప్ అనమాట. వాళ్ళు అలా మేపుకుంటూ వెళ్ళిపోతుంటారు ఊళ్ళు ఊళ్ళు. వాళ్ళు ఎక్కడ ఒక ఒక చోట ఉంటారు. వాళ్ళు జమ్మూ కాశ్మీరు, లదాఖ్ ఆ ఏరియా అంతా తిరుగుతుంటారు. వాళ్ళకి మంచి వాళ్ళకి ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళని వాళ్ళ తాలూకు బాధలన్నీ కూడా కొన్ని కొన్ని వాళ్ళ కష్టాలు అన్నీ తీర్చి వాళ్ళని కూడా మెయిన్ స్ట్రీమ్లో తీసుకొచ్చారు. ఇన్నాళ్ళు వాళ్ళు ఎవరు పట్టించుకున్నారు కదా, వాళ్ళు వాళ్ళు ఎవరో థర్డ్ క్లాస్ సిటిజన్స్ కింద ఉండేవారు. ఇంకా మందు మరి హిందువులు ఇంకా మరి చెప్పక్కర్లేదు. హిందువులు ఈ ఏమాత్రం ఎవరికి సరదా పుట్టినా వెళ్ళి కొట్టడం, తనడం, వాళ్ళ ఇష్టం రాజ్యం చేసుకోవడం. హిందువులు కూడా ఇప్పుడు రక్షణ ఉంది, పోలీస్ ఫోర్స్ అది కరెక్ట్గా పనిచేసుకుంటున్నాయి. దాంతో అందరూ ఆల్ ఓవర్ కంప్లీట్ సుభిక్షంగా ఉంది. Kashmir and Jammu development growth అంతా విజిబుల్గా ఉంది. దాన్ని చూసి పక్కన ఉన్న మన పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ వాళ్ళు కూడా బాబు మమ్మల్ని వదిలేండి బాబు, మేము ఇండియాలో పోతామని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. దాంతో పాకిస్తాన్ వాడి పని చాలా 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 ఇబ్బందికరంగా ఉంది. ఇటుపక్క చూస్తే బలూచిస్తాన్ వాళ్ళు, బలూచ్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు చెత్తకొడుతున్నారు. అక్కడేమో ఖైబర్ పఖ్తూన్ కువా వాళ్ళేమో ఆఫ్ఘనిస్తాన్లో కలిసిపోతా అంటున్నారు. ఇక్కడేమో గిల్గిత్ బల్టిస్తాను Pak occupied Pak occupied Jammu Kashmir కూడా ఇండియాలోకి వచ్చేస్తారు. సో ఆఖరికి మిగిలింది వాళ్ళకి ఓన్లీ పంజాబ్ మాత్రం మిగులుతుంది. సింధు కూడా సింధు సింధుస్థాన్ ఏదో పెడతా ఉంటారు, సింధు రిబెల్స్ అని కూడా వాళ్ళు వాళ్ళు కూడా they not happy. ఒక్క సున్నీ పంజాబీ ఈ పంజాబ్ మాత్రమే మిగులుతుంది. పాకిస్తాన్ అన్నాడు. అన్నాడు పాకిస్తాన్ కాదు, పాకిస్తాన్ మిగిలిన శేషం అన్నాడు. మొక్క మిగిలి ఆఖరి మిగిలిన మొక్క ఓన్లీ పంజాబ్ అవుతుంది అని ప్రెడిక్షన్స్. సరే, పాకిస్తాన్ వాళ్ళు చాలా సీరియస్గా అబ్జర్వ్ చేస్తున్నారు మన మోదీ గారు పర్యటనని. చాలా చాలా అన్హ్యాపీ ఫీల్ అయ్యారు because it went very successful, it was very successful. అంత సక్సెస్ఫుల్గా అవుతుందని వాడు అనుకోలేదు. ఏదో చిన్న రాద్ధాంతం జరుగుతుంది, ఎవడో ఒకడు లేచి మాకు బాగోలేదు మేము వెళ్ళిపోతాం ఏదో అంటాడు అని అనుకున్నారు. ఎవడో మాట్లాడలేదండి, అందరూ మోదీ గారు చెప్పింది విన్నారు హ్యాపీగా. ఆయన నినాదాలు చేసినప్పుడు చేశారు, చప్పట్లు కొట్టవలసినప్పుడు కొట్టారు. They were all very happy and the meeting went off hotsy totsy అనమాట. సరే, ఇదండి పాకిస్తాన్ యొక్క బాధ, మోదీ గారి పర్యటన శ్రీనగర్లో after three article three seventy రద్దు అయిన తర్వాత ఫస్ట్ మీటింగ్ ఇది ఘనంగా జరిగింది. జై శ్రీరామ్, హర హర మహాదేవ్.